Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో 31 అంటే ఈ నెలలో మరి చివరి రోజు 31వ తేదీ మరి 7వ నెల 2022 సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు మొత్తం దేశపు సీమ ఎద్దుల ఏరియా అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మనకు ఈ వారం సీమ ఎద్దుల ధరలు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. అలానే మరి కొత్త వాళ్ళు మన ఛానల్లో చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కిలారి ఎద్దులకు సంబంధించి కానీ మరి ఒంగోలుకు సంబంధించి కానీ ఆల్రెడీ వీడియోలు అయితే చేసి పెట్టారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ ఇంకా చూడకపోతే వెళ్ళి చూడండి. మరి మనం సీమ ఎద్దుల ధరలు అయితే మరి ఈ వీడియోలో తెలుసుకుందాము.
గెలుపు కట్టుకునే దుడ్లు.
మనమేనా ఏం కార్ రేటు?
మన ఒకటి ఐదు చెప్పానా?
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి మరి 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. పళ్ళ మలపల మలపలతో ఉన్నాయి.
కడాలి చల్ల.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
గుడేకల్.
గుడేకల్ గ్రామం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. గిలాలు బాబోతాయా?
కట్టుకుని దుడ్లు మనం 10,000 పట్టుకొని మనం.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ పక్క గ్యారంటీస్ ఉన్నారు. మరి 10,000 కూడా నిలబడతాం మనకు చెప్పారు. అంటే వీటి సేద్యం పనులు అంత చురుగ్గా ఉంటాయని మనకు అర్థమై ఉంటుంది. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మీ పేరున?
పేరు ఏరన్న.
ఈరన్న. మరి 1.5 అంటే మరి ఒకటి పైన లోపల పడచ్చా? లోపల కూడా వస్తాయి. మీ నెంబర్ చెప్పండి.
99 63 00 40 61.
99 63 00 40 61. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూస్తున్నారు.
కదా నూనె అంటే దుడ్లు.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. కాదు ఒకరి పైన సపరేట్.
యాదే 62 చెప్పింది.
ఇదేం చెప్తుంది సింగల్ది? 62,000. ఏ పక్క వస్తుంది గిలముడ?
భూపక్క.
భూపక్క వస్తుంది. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మన సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ అయితే రైట్ సైడ్ వస్తుంది సేద్యం పనులు గాను. ఏం బెదిరిస్తుందా?
ఏముందిరా?
ఏమంది కదా. అదే వీటి కలబలు చూస్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి నాగలాపురం కదా. నీ పేరు?
నాకు వెంకటేష్.
వెంకటేష్. ఏం చెప్తుంది రేటు తమ్ముడు?
90 చెప్పానా?
90,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నారు. దేశీయ సీమ ఎద్దులు పళ్ళు ఆర్ఆర్ పళ్ళతో ఉండ.
6 6.
బాబు దగ్గరలో, బాబు దగ్గరలో సేద్యం పనులు మంచిగా చేస్తాయా? ఏ ఊరు?
నాగలాపురం.
నాగలాపురమేనా తమ్ముడా? రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక పక్కల అయితే చూస్తున్నారు.
93 92 01 65.
93 92 01 65 46. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మనమే ఇది ఒక జతేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులనే చెప్పుకోవచ్చు. మరి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి.
వాళ్ళ బుద్ధి పెట్టి ఇంకా కట్టుకుని మనం కానీ
మరి వీటి రేటు చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళు అంటేనా?
వాళ్ళు ఇష్టమని ఇంకా కట్టుకుని మనం కానీ మేము.
అంతే అంటే గెలిమి చూసుకొని దుడ్లు మటువేమే పెద్ద. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, పెద్ద అయిన మాటలతో విన్నారు మీరు నేరుగా. మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా వారు డబ్బులు చెల్లించమన్నారు. మరి వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఎవరంటేనా?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం, నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఏం బెదిరిస్తా ఏమను కదా?
ఇవాళ జత తీసేలే.
ఏమి పిల్లలుగానే మనలో.
అవునవునా అన్న, మీ నెంబర్ చెప్పండి ఒకసారి, మొబైల్ నెంబర్.
కొత్త నంబరే.
నోటి లేదా? 83
09 19 69 51
09 19 69 51. ఎంత అంటే రేటు? ఒకటి మరి ఒకటి పైన లోపల పడచ్చా?
110. 95 అట్ట వచ్చేస్తాం.
95 వేసుకుని సార్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు అయితే మీరు చూస్తున్నారు. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మన మసీదుపురం ఈరేస్ అన్న మరి ఈ వారం కూడా మరి రెండు జతలు అంటే నాలుగు జతలు, ఈ రెండే కదా, ఐదు జతలు అవి కూడా మనం కదా.
మొత్తం 5 జతలు.
మరి ఐదు జతలు అయితే తీసుకురావడం జరిగింది.
యావి
మరి వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు. నేరుగా మరి ఒక మాటలు తెలుసుకుందాము.
అటు బయట
మొత్తం దేశీయ సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి
ఎలిమిరి కాడుకో.
ఇవి ఏం చెప్తున్నాయి కార్డు రేటు?
1.20 చెప్పినాను.
1.20. పళ్ళు 4 పళ్ళు.
పళ్ళు 4 పళ్ళు.
ఇవి
ఇవి 95 చెప్పిన.
95,000. పళ్ళు అన్నీ వేసినాయి.
పళ్ళు వేసినాయి.
ఏయ్ ఏమైంది ఫ్రెండ్స్, మరి చూశారు కదా మరి రెండు జతలు. అలాగే ఇక్కడ మనకు ఈ సింగల్ ఉంది ఇది మరి పైన ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ఇవి మొక్కలు అన్నీ ఒకరు. ఇవి ఏం చెప్తున్నారు రేటు?
92 చెప్పాను.
92,000. పళ్ళు ఫ్రెండ్స్ ఇక్కడ కూడా 6 పళ్ళతో ఉన్నటువంటి మంచి సైజు గల దేశీయ సీమ దూడలో మరి 92,000 92,000గా చెప్తున్నారు.
6 బళ్ళు.
సింగల్ ఉంది ఇది, ఈ సింగల్ కదా. ఏం చెప్తుంది రేటు?
ఇదే 55 చెప్పు.
55,000. బాబోతుంది గెలం ఇది యా పక్క వస్తుంది గెలంలో ఇది సే పక్క.
ఇదే
ఫ్రెండ్స్ మరి ఎవరికైనా జత కావాలంటే మరి రైట్ సైడ్ వెళ్ళే దేశీ సీమ ఎద్దు మరి కుడిపక్క, అదే కుడిపక్క వస్తుంది. మరి అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఇవైతే రేట్లు ఫిక్స్ కాదు, బెర్రలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వారి నెంబర్ కూడా మనం ఇప్పుడు సేకరిద్దాము.
96 52 20 96 67.
96 52 20 96 67. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి తేజ సీమ ఎద్దులు ఈ ఐదు జతలు ఏ జత మరి ఈ రష్మికి అయితే కాంటాక్ట్ చేయండి. మీరేనా ఏం చెప్తున్నా దూడల రేటు?
1.10 చెప్పి.
1.10. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా 6 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు వీటి ప్రైస్ వచ్చేసి 1,10,000 1,10,000 అని చెప్తున్నారు. బాగోదానా గిలలో? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురమేనా ఫ్రెండ్స్? అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. 1.10 అంటే ఒకటి పైన పైన పైనే బెదిరించే అవకాశం ఉందా దూడలు?
పైన ఏం లేదు.
ఎవరినేమన్నా రైతుల వ్యాపారం, మీరు వ్యాపారమేనా? మరి ఇది ఒక జతనే ఈ వారం పట్టుకురావడం జరిగింది. ఆ జతలువేనా ఇవి కూడా? రైట్ ఫ్రెండ్స్ మరి చూసాం కదా, మరి ఇంతకుముందు 5 జతలు ఈ రేషన్ కాంటాక్ట్ చేసాము. మరి ఆ జతతో పాటు ఇక్కడ మనకు జత ఉంది. మరి 6 జతలు ఏ జత నచ్చింది మరి మనకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాం. రైట్ కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ ఎద్దులు, మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు అయితే మరి మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
1.15 చెప్పాను అగ్గువ.
కాదు కాదు, అగ్వే పళ్ళు పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయా?
పళ్ళు ఆరారే.
గబాద గెలలో ఇస్తావా ఏమే?
గెలాలు బారా ఫుల్ ఇంకా ఇస్తా.
గెలల బరస్ పుల్లు ఇస్తున్నాడట. మరి ఏమి రేటు 1.15 అంటే కదా ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఏం బెదిరిస్తా ఏమే?
ఆడోళ్ళనే మనం.
ఎవరినేమా నువ్వు? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు?
సంతనాలాపురము.
సంతనాలపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. రైట్ ఫ్రెండ్స్, మరి కండక్ట్ 1.15 అంటే మరి ఒకటి పైన లోపల వచ్చావా?
ఓడిపోయినాయి.
ఒకటి పైనే ఫిక్స్ రేట్ అయితే. మరి ఇదొక అటు ఇటు ఉంటుంది మరి దాంట్లో కూడా.
సరేదేం లేదు, అటు ఇటు.
ఇది ఒక జతేనా ఇంకా పట్టుకొచ్చానా?
ఇది మందే.
ఇది ఒక జతేనా ఇంకేమన్నా ఉండే?
గా ఒంటిది మందే అడుగుతున్నారు.
ఈ సింగల్దే బేరం జరుగుతుండే కదా.
సింగల్ జరుగు.
ఏం చెప్తుంది దాని రేటు?
దాని రేటా 45 చెప్పు.
45. ఏటకి అడుగుతున్నారు వాళ్ళు?
వాళ్ళు 40 లోపల చెప్పంటున్నారు.
40 లోపల చెప్పంటున్నారు.
40 పైన చేయండి.
40 పైన ఎంత కూడా ఇస్తావు? ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి కాంటాక్ట్ చేయండి. ఇదే నెంబర్ చెప్పినది 63 000 6 99 26.
63 000 6 99 26.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి.
ఏం
అలాగే వీటి వెనక పక్కన చూపిస్తాను. అవేం పోతాయా? అడుగుతున్నారు కదా.
ఓ బార్
ఏంటి రేట్ అన్నా అండి?
85 చెప్పాను.
85,000. బాబు తగ్గలేదు.
గెలాల ఇంకా అట్లా మాట.
ఆ కథ అడిగేవంటివే, ఆ కథ అడిగేవంటివే. రైట్, అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మంచి సైజు గల సైజు బుద్ధులు 85,000 చెప్తున్నారు వీటి రేట్ అయితే.
కట్టినాకే డబ్బులు ఒకటి.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నట్టు మరి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే మరి వట్టలు ముర్రలతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా? మరి ఏం చెప్తున్నారు రేటు?
అబ్బా 96 చెప్తే అబ్బా.
ఏం చెప్తుంది రేటు? 96. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 96,000, 96,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు దూడలైతే ఈ విధంగా ఉన్నాయి. బాబు తనగెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
గెలా బాగోతాయి.
నా
జూటూరు పత్తికొండ దగ్గర.
పత్తికొండ పక్కన జూటూరు నుంచి రావడం జరిగింది. రైతుల మీరు వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి ఎంత అంటే రేటు? 1.98, 95, 96.
96.
90 లోపల ఏమైనా వచ్చినా? 90 లోపల పోయి అటు ఇటు ఉంటుంది, బేరం ఉంటుంది.
1000 అటో ఇటో ఇస్తాము.
ఈ మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
96 76 65 26 86.
96 76 65 26 86. మీ పేరు?
మౌలాలి. మౌలాలి.
మౌలాలి. రైట్, కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కల
చూసుకోగా చూసుకోలే. 6 బోళ్ళు 4 బోళ్ళు ఇట్లా ఆడతలే ఉన్నట్టు మరి చూసుకోలే, అన్ని చూసుకోగల అట్లా మాటలు చేసేది వద్దు. నిన్నే బయటకన్నా నడిపి చూస్తావా? మరి ఒకవేళ చూసుకోగల చూస్తానంటే.
ఏం చెప్తున్నారు రేటు?
96 చెప్పాను.
96. పళ్ళు?
6 బోళ్ళు 4 బోళ్ళు.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి వీటి ప్రైస్ వచ్చేసి 96,000, 96,000 అని చెప్తున్నారు. ఇది ఒక జత ఇంకేం పట్టుకోవచ్చు?
ఉండే ఆడుండే.
అక్కడ ఉన్నాయా? ప్రస్తుతానికి అయితే ఒకటే ఇక్కడ ఉంది. ఫ్రెండ్స్, అలాగే వీటి కలపగల చూస్తున్నారు. బాబు కిలోలో రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల ఎక్కడ కట్టుకో. పొడిచే ఆడోళ్ళని ఏమన్నా అంటే వద్దు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి వీటి పనితనం గురించి అయితే అన్న మనకు తెలియజేయడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, మరి వీటి బేరం హోరాహోరీగా అయితే జరుగుతుంది కూడా. అడుగుతున్నారు కదా. రైట్. ఎన్ని పళ్ళతో ఉన్నా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? నాలుగా? ఏం చెప్తారు రేటునా? ఈ 95 చెప్పు. 95,000. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి సేద్యపు దేశీయ సీమ ఎద్దులకైతే రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి మీకు ఏమైనా ఎవరికైనా ఏ జత నచ్చితే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.